రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం ఇందిరమ్మ కాలనీకి చెందిన చంద్రకళ అనే మహిళ తన బిడ్డ పెళ్లి చేయగా ప్రభుత్వం ఇచ్చే లక్ష రూపాయల కళ్యాణలక్ష్మి చెక్కు ఇప్పిస్తా అంటే Congress party social media coordinator Ghatta Madhukar అనే యువకుడికి ఏడు వేల రూపాయలు ఇచ్చింది. శనివారం కళ్యాణలక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమం ఉండగా నూట డెబ్బై ఎనిమిది లబ్ధిదారుల లిస్టులో తన పేరు లేకపోవడంతో ఆగ్రహంతో అక్కడే ఉన్న ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ వద్ద ఈ విషయం చెప్పి వాపోయింది. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే చోటును పిలిపించి మందలించాడు.
నా పేరు చంద్రకళ, నా పేరు కాంచనం చంద్రకళ. నా బిడ్డ పెళ్ళి ఇప్పుడు ఏడాది అర్థమవుతుంది. ఏడాది అర్థమవుతుంది నా బిడ్డ పెళ్ళి. నీ కళ్యాణ పథకం పైసల కింద అప్లై చేసిన మా గ్రామము గడ్డం చోటు అతనికి అతన్ని అప్లై చేస్తా అంటే నేను నమ్మి ఏడు వేల రూపాయలు కూడా ఇచ్చిన సార్. ఇంకా ఇదివరకు ఏది కూడా లేదు. ఇప్పుడు ఏడాది అర్థం అయిపోతుంది. నా మన్మరాలు ఇప్పుడు ఏడు నెలలు లగ్గమైంది, నా మన్మరాలు ఏడు నెలలు. ఇప్పుడు అడిగినప్పుడల్లా ఇది వస్తుంది అది వస్తుంది, రెండు రోజులకు చెక్ ఇస్తారు, చెక్ ఇస్తారు ఇస్తారు ఇంటికి. నువ్వు ఎక్కడ పోయేది లేదు అమ్మ, నువ్వు ఎవరితో ఏం చెప్పాడు అమ్మ, ఇవన్నీ అన్నాడు సార్. నేను సరే అని నమ్మాను. హోటల్లో పనిచేసి బతుకుతా సార్, సీను హోటల్లో, గౌడ సీను హోటల్లో పనిచేసి బతుకుతా సార్. అత్త అత్త అంటే ఒకటి అప్పు తీసుకొచ్చి పెళ్లి చేసి వాళ్ళు కళ్యాణ పథకం పైసల కిందనే మళ్ళీ ఇచ్చిళ్ళు మాకు లక్ష రూపాయలు. అవి ఇవి ఇంకా అసలు రోడ్డు రెండు రూపాయలు చొప్పున నెలకు రెండు వేల రూపాయలు వడ్డీ వస్తున్నారు. మీరు దయచేసి సార్ మీరు నన్ను కరుణించింది. నాకు భర్త లేడు, నా పిల్లలు ముగ్గురు అమ్మాయిలు ఒక అబ్బాయి. మీరు కరుణించి దయచేసి సార్.